Welcome back to News Agenda. Yes Rajasekhar గారు, గెలుపు ధీమాల మీద ఇప్పుడేం కొత్తగా మాట్లాడుకోవట్లేదు. ప్రతి డిబేట్లోనూ అటు తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, రెండు రాష్ట్రాల్లో కూడా రెండు రాష్ట్రాల పార్టీల నాయకులు కూడా గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ గ్రౌండ్ లెవెల్లో వాస్తవ పరిస్థితులు అనేది చెప్పాల్సిన పొజిషన్ మీ మీదే ఉంది. ఎందుకంటే అనలిస్ట్గా వాస్తవ పరిస్థితులు ఏంటి, మూడు పార్టీలు కూడా ముందుకు వెళ్తున్నప్పటికీ కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి సిచ్యువేషన్స్, లాస్ట్ టైం రిపీట్ అవుతుందా? రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరు అనుకున్నటువంటి మెజారిటీ నూట యాభై ఒకటి సంపాదించినటువంటి వైసీపీ why not Kuppam అంటూ, why not Mangalagiri అంటూ, why not Hindupuram అంటూ ముందుకెళ్ళినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటుపక్క మూడు పార్టీలు ముందుకెళ్తున్నాయి. రెండు వేల పద్నాలుగుని రెండు వేల ఇరవై నాలుగు రిపీట్ చేస్తామంటున్నారు. లేదు, పది సంవత్సరాలు వనవాసం చేశాము, కర్ణాటక గెలుపు తర్వాత తెలంగాణలో ఫోకస్ పెట్టాము, తెలంగాణ ఫోకస్ తర్వాత ఏపీ మీద ఫోకస్ పెట్టాము, ఈసారి గెలుపు మాదే, గ్యారంటీల మీదే మా దృష్టి అంతా, మా ఆశలంతా అంటుంది కాంగ్రెస్. సో ఏంటి వాస్తవ పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో?
ఆశా మేడం, ముందుగా మీకు అలాగే ప్యానల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు సైదా గారికి, జనసేన నాయకులు శ్రీధర్ గారికి, వైసీపీ నాయకులు శేఖర్ రెడ్డి గారికి, inews వీక్షిస్తున్న ప్రేక్షకులకి అందరికీ శుభోదయం, నమస్కారం. ఏదైతే ఈ రోజు నుంచి ముఖ్యమంత్రి గారు పరదాల చాటు నుంచి పబ్లిక్లోకి రాబోతూ ఉన్నారు, అలాగే chandrababu naidu గారు ఆల్రెడీ ఆయన పబ్లిక్లోనే ఉన్నారు, కంటిన్యూ చేస్తున్నారు. ఏ ఆయన సొంత నియోజకవర్గ కుప్పంలో ఎలక్షన్ ఎన్నికల ప్రచారాన్ని ఆల్రెడీ ప్రారంభించారు. అలాగే pawan kalyan గారు తన సొంత నియోజకవర్గం పిఠాపురం ఏదైతే పోటీ చేస్తున్నారో పిఠాపురం నుంచి కూడా ఆయన వారాహయాత్ర ద్వారా ఎన్నికల రంగంలో తిరుగుతున్నారు. మన inews ఈరోజు డిబేట్లో సమరానికి సై, మూడు పార్టీలు కూడా అంటే ఎన్డీఏ కూటమి ప్లస్ వైసీపీ సమరానికి సై అంటూ ముందుకు దూసుకెళ్తున్న వేళ మన డిబేట్లో మరొక అంశమైన ఏదైతే ఇండియా కూటమి ఇంతవరకు అభ్యర్థుల్ని ప్రకటించకుండా అభ్యర్థుల యొక్క వేటల్లోనే వాళ్ళు ఇంకా తలమునకలై ఉన్నారు. దానికి సైదా గారు ఆల్రెడీ క్లారిటీ ఇచ్చారు. ఏమంటే ఉగాదికి మా మేము రాబోతున్నాం, లేట్గా వచ్చినా లేటెస్ట్గా రాబోతున్నాం అని చెప్పి అన్నారు ఆయన. ఏదైతే వాళ్ళ యొక్క నిర్ణయం ఏంటంటే ఏదైతే అభ్యర్థులు ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కుల సమీకరణాల మీద పాలిటిక్స్ నడుస్తూ ఉంటాయి కాబట్టి ఈ రెండు ఈ పార్టీలన్నీ ఇచ్చేస్తే ఇక మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అసంతృప్తులు కానీ ఆశావాహులు ఎవరన్నా ఉంటే ఆ నియోజకవర్గాల్లో కుల సమీకరణాలకు అనుగుణంగా సామాజిక పరిస్థితులను బట్టి అభ్యర్థులను ఎంపిక చేయాలనేది ఒక రాజకీయ వ్యూహంగా కాంగ్రెస్ భావిస్తూ ఉంది. అందుకనే లేట్ అవుతుంది అనేది వారు చెప్తా ఉన్నారు. సరే, ఇప్పుడు మీరు అన్నట్టు ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది, ఎవరికి అవకాశాలు ఉన్నాయి కూటమిలకి అనే ప్రశ్న ప్రశ్న ఉత్పన్నం అయితే అసలు ముందుగా వీళ్ళు ప్రజ ప్రజలకి ముందు జవాబుదారీతనం ఉండాలి, ప్రజలు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఫస్ట్ మన అధికార పక్షంలోకి వెళ్దాం.
వైసీపీ సంక్షేమంలో నిజమే, ఓకే, సంక్షేమం ప్రకారం ప్రజలకి మంచి చేసింది కాదనలేదు. కానీ అడ్మినిస్ట్రేషన్ లెవెల్లో కానీ అలాగే అభివృద్ధి విషయంలో కానీ ఇప్పుడు చెప్పారు శేఖర్ రెడ్డి గారు చక్కగా విపులంగా ఏదైతే ఆయన చాలా అభివృద్ధి మేము డెవలప్మెంట్ విషయంలో అలాగే మా పెట్టుబడుల విషయంలో చాలా చేసామని.
పరిశ్రమలు, పెట్టుబడులు,
కానీ ఈ విషయం శేఖర్ రెడ్డి గారి నోటంటే ఈ రోజు నేను వింటున్నాను. ఆ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వారు మరి వారి మీద చాలా ట్రోల్స్ వస్తున్నాయి, వారి మీద చాలా ట్రోల్స్ వచ్చినాయి.
గుడివాడ అమర్నాథా?
వారు ఏ రోజైనా వారు వారి శాఖ తరపున ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకుని ప్రెస్ని అడ్రస్ చేస్తూ ఇదిగో మా శాఖ తరపున మేము సాధించిన ఘనత ఇది, మా మేము సాధించిన ప్రగతి ఇదని శేఖర్ రెడ్డి గారు చెప్పిన దాంట్లో సగమైనా సరే ఫిఫ్టీ పర్సెంట్ అయినా ప్రజలకి పేరని చెప్పారా? కాబట్టి ఏంటంటే శాఖల మంత్రులకు వాళ్ళ శాఖల మీద వాళ్ళకి గ్రిప్ లేకపోవడం అనేది ఒక వైఫల్యం. అంటే వాళ్ళు చెప్పడం అంటే నేను మంత్రుల్ని నేను తక్కువ చేసి మాట్లాడతలేదు, వాళ్ళు దానికన్నా దృష్టి ఎక్కువగా chandrababu naidu గారిని తిడతాకి, pawan kalyan గారిని తిడతాకి ఎక్కువ సమయం కేటాయించడం వల్ల ఆ ప్రెస్ మీట్ ద్వారా ఈ శాఖలని ఒక ప్రగతిని వివరించలేకపోయారు ప్రజలకి, అదొక వైఫల్యం.
ప్రెస్ మీట్లు అన్నీ అంటారు.
రెండోది, ఏదైతే సంక్షేమ పథకాలు అందిస్తున్న పాటు ఈరోజు ప్రజలు నిత్యావసర ధరలు ఏ రకంగా ఆకాశాన్ని అంటాయండి ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఒక నిజంగా ఒక ఒక మధ్యతరగతి కుటుంబం ఈరోజు బతకాలంటే నెలకు వాళ్ళకి వచ్చే ఆదాయం ఎంత, ఈరోజు ఖర్చు ఎంత?
అవును.
మీరు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన తీసుకొచ్చాం, రాజశేఖర రెడ్డి గారు రాజన్న రాజ్యం అని అంటున్నారు. ఇదే రాజశేఖర రెడ్డి గారు గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పెట్రోల్ ఇది గ్యాస్ ధర పెరిగిందంటే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు ఏంటంటే యాభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరించింది, రాజశేఖర రెడ్డి గారు భరించారు. ఆ రోజున నా ప్రజ నా పేద ప్రజల మీద భారం ఎక్కువైంది, మహిళల మీద భారం ఇబ్బంది పడతారని చెప్పి ఆ రోజు పెంచిన ఏదైతే కేంద్రం పెంచిందో దాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించింది. అది రాజన్న రాజ్యం అంటే. మీరేం చేశారు? ఐదు వందల గ్యాస్ బండ మీరు వచ్చిన తర్వాత వెయ్యి రూపాయలు అయింది. ఏదైనా సబ్సిడీ రాష్ట్ర ప్రభుత్వం తరపున నీదిగో మా ఒక వంద రెండు వందలు భరిస్తున్నాం, ఒక వంద రూపాయలు భరిస్తున్నాం అని చెప్పి మీరు ఎవరు అన్నారా? రాజన్న రాజ్యం అంటే అది. మరి దానికి మీరు ప్రజలకు సమాధానం చెప్పాలి.
కానీ అంతకన్నా ఎక్కువ ప్రజలకు ఇస్తున్నాం కదా.
అవును, ఇంకోటి ఇంకోటి దీనికి విషయం ఏంటి, అసలు గ్యాస్ ధర మీద కానీ పెట్రోల్ విషయంలో కానీ వ్యాట్ విషయంలో రాష్ట్ర స్థాయి పన్ను ఎంత, కేంద్రం విధించే పన్ను ఏంటి, దాని మీద రాష్ట్రం విధించే పన్ను ఏంటి? ప్రజలు పిచ్చోళ్ళు కాదు కదా, ప్రజల దగ్గర ఈరోజు సెల్ ఫోన్ ఉందంటే ప్రపంచం చేతిలో ఉన్నట్టు అప్డేట్గా ఉంటున్నారు ప్రజలు.
అవును.
వాళ్ళకి తెలుసు ఈ రాష్ట్ర రాష్ట్ర ఈ పెట్రోల్ గ్యాస్ ధరల మీద వచ్చే పన్నులు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎంతనే తెలుసు. పోనీ మీరు మీరు సబ్సిడీలు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, కనీసం ఆ పన్నులన్నీ తగ్గించారా? ప్రజలు దాని గురించి కూడా సమాధానం చెప్పాలి మీరు. అలాగే ఏదైతే మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు, ప్రత్యేక హోదా మెడల నుంచి తీసుకొస్తాం, అలాగే రైల్వే జోన్ తీసుకొస్తాం, ఉక్కు ఫ్యాక్టరీ కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తాము, అలాగే పోలవరం నిర్వాసితులకి మేము నష్టపరిహారం మేము చెల్లిస్తాము, మరి జాబ్ క్యాలెండర్ ఇస్తాము, మద్యపాన నిషేధం చెప్తాము అన్నారు. వీటిలన్నిటి కూడా అడ్రస్ చేయాలి. రేపు పొద్దున పబ్లిక్లో వచ్చిన తర్వాత సమరానికి సై సిద్ధం అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళడం కాదు, సంక్షేమమే ముఖ్యం అనేది కాదు, సంక్షేమం పేద ప్రజలకు కావాలి.
కానీ ఇంతకుముందు శేఖర్ రెడ్డి గారు ఒక పాయింట్ చెప్పారు. రాజశేఖర్ గారు, గతంలో ఉన్నటువంటి పేదరికం percent eleven point eleven percent నుంచి ట్వెల్వ్ పర్సెంట్కి వెళ్ళింది, ఇప్పుడు మోసం సిక్స్ పర్సెంట్ తగ్గింది అని చెప్తున్నారు. ఒకవేళ అదే సిక్స్ పర్సెంట్ తగ్గితే కనుక ఈసారి సంక్షేమ పథకాల్లో అంత పెద్ద పీట వేయనవసరం లేదేమో అనిపిస్తోంది. దాని గురించి మీరేం చెప్తారు?
అదే ఇప్పుడు ఈరోజు మేనిఫెస్టో ఇప్పుడు ఇప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేయాలి అంటే గతం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి రాజ జగన్మోహన్ రెడ్డికి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కేంద్రంతో ఈయన ఏదైతే సఖ్యత ఒక సత్సంబంధాన్ని నెరవే నెరవేర్చుకుని, ఎందుకంటే వీళ్ళ అవసరం వాళ్ళకు ఉంది, వాళ్ళ అవసరం వీళ్ళకు ఉంది కాబట్టి రాష్ట్రానికి కావాల్సిన ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలన్నింటినీ కూడా కేంద్రం సహకరించింది.
కానీ ఈసారి దా అంతకు మించి మేనిఫెస్టో అంటున్నారు.
కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే కేంద్రం కూటమిలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ రాబో ఇప్పుడు ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో కూటమిలోకి వెళ్ళింది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ప్రధా మళ్ళా ముఖ్యమంత్రి అయినా సరే ఈ సంక్షేమ పథకాలకు మించి సంక్షేమ పథకాలను మేనిఫెస్టోలో తీసుకొచ్చి అమలు చేయడం అంటే అది తలకు మించిన భారంగానే అవుతుంది ఆయనకి.
ఏమో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రెండు పార్టీలు కలుస్తున్నాయి, టీడీపీ బీజేపీ.
దానికి సంబంధించి
ఓడిపోయిన తర్వాత రెండు వేరైపోయాయి కదా. సో అట్లాంటి పరిస్థితులు ఏమైనా జరగచ్చేమో, రాజకీయాలు లేదు మనం చెప్పలేని పరిస్థితులు.
అదే ఇంకోటి ఇప్పుడు ఇంకోటి రాజకీయాలు ఏదైనా చెప్పచ్చు. ఇంకో విషయం మేడం, ఏదైతే ఇంకో దాని అవి వైఫల్యాలు అయితే ఆయనకి ఈ ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ఏంటంటే సంక్షేమ పథకాలు దేశంలోనే అగ్రగామి రాష్ట్రంలో సంక్షేమ పథకాలు అమలు చేయడంలో, ఏదైతే పేద ప్రజలు కరోనా టైంలో కానీ, కరోనా టైంలో వైద్యం అందించిన విషయంలో కానీ, ఏదైతే సచివాలయ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థను ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, పేద ప్రజలకి గతంలో ఎవరికి అందని రీతిలో సంక్షేమ పథకాలు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం సఫలీకృతమైంది.
అవును.
ఆ ఆ ప్రతిఫలం ఏ మేరకు ఓటర్స్ నుంచి ఆయనకి ఓట్లుగా లభిస్తాయో, లబ్ధిదారుల నుంచి ఓట్లుగా లభిస్తాయన్న దాని మీద ఆ పార్టీ యొక్క జయాపజయాలు అనేది ఆధారపడి ఉంటాయి. ఇంకోటి, ఇక మనకి కూటమి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మీరు అన్నది చాలా బాగా అడిగారు చౌదరి గారిని. రెండు వేల పద్నాలుగులో ఏ ఏ అంశాలను అయితే లేవనెత్తి వీళ్ళు కూటమిగా ప్రజల తీర్పు కోసం ముందుకెళ్లారో, ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళు పరిపాలనిచ్చినప్పుడు ఆ ఏదైతే ఇచ్చిన హామీలు ఏ మేరకు నెరవేర్చారన్న దాని మీద ఖచ్చితంగా ప్రజలకి సమాధానం చెప్పాలి వీళ్ళు. అలాగే ఇప్పుడు ఎందుకు కూటమి అనేది మళ్ళీ జతకట్టారు? ఈ ఇదే ఇదే నరేంద్ర మోడీ గారు ఆ రోజు ప్రధానిగా ఉన్నారు, ఇప్పుడు ఆయన ప్రధానిగా ఉన్నారు. ఆ రోజు ఏదైతే రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయో ఇప్పటికీ అదే సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో. ప్రత్యేక హోదా మీద ఇప్పటికీ సెంటిమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు బలంగా ఉంది. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మీద కూడా బలంగానే ఉంది, పోలవరం నిర్వాసితుల మీద అలాగే ఉంది, అలాగే కడప ఉక్కు ఫ్యాక్టరీ మీద కూడా అలాగే ఉంది.
పోలవరం
కాబట్టి ఏదైతే ఈ వైఫల్యాలు, ఇది రైల్వే జోను రైల్వే జోను ఏదైతే ఇలాంటి విషయాలన్నింటిలో కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయాల్లో ఏమాత్రం ఏ మేరకు వాళ్ళు హామీ తీసుకుని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మేము అమలు చేయలేని హామీలన్నీ ఖచ్చితంగా ఈ టర్మ్లో మేము ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం అని చెప్పి వీళ్ళు బలంగా విశ్వసించే విధంగా, ప్రజలను బలంగా నమ్మే విధంగా ఈ కూటమి కనుక ప్రధాని నరేంద్ర మోడీ గారి ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారని చెప్తున్నారు కాబట్టి అదే వేదిక మీదుగా నరేంద్ర మోడీ గారి నోట వెంట కనుక ఈ హామీల విషయంలో కనుక ప్రజలకు నమ్మించగలిగితే చెప్తే
మరొక పాయింట్, మొన్న చెప్పినప్పుడు కూడా ఈ కూటమి కంటే ఎన్డీఏ కూటమిని మీరు గెలిపించండి అని ఎక్కువగా విన్నాం మనం.
బలిపించ బలోపేతం అన్నారు.
ఎస్,
కాబట్టి ఆ విధంగా ఏదైతే ప్రజలు నమ్మించగలి ప్రధాని నరేంద్ర మోడీ గారిని ఓటమిటి కనుక ఈ సంబంధించిన ఏదైతే చౌదరి గారు చెప్పిన అంశాలన్నీ కూడా కనుక ప్రజలకు కనుక హామీ ఇవ్వగలిగితేనే ఆ కూటమి మీద ప్రజలకి ఒక బలమైన నమ్మకం ఏర్పడుతుంది. ఆ కూటమికి ప్రజల నుంచి పాజిటివ్ ఓటింగ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే వీళ్ళకి ఈ రెండు పార్టీల మీద ఉన్న కొంత అడ్వాంటేజ్ అంటే కాంగ్రెస్ పార్టీకి విభజన రాష్ట్రానికి రావాల్సిన అంశాలన్నింటినీ కూడా పార్లమెంట్లో ప్రకటించినా కూడా అది చట్టబద్ధత చేయ చేయలేకపోవడం అనేది ఆ రోజు ఆ పనిష్మెంట్ పదేళ్ళు అనిపించింది కాంగ్రెస్ పార్టీ.
చట్టం చేయలేదు.
స్టిల్ ఈ రోజు కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీని ఈరోజు ప్రజలు కూడా ఓన్ చేసుకున్న పరిస్థితి లేదు. షర్మిలమ్మ గారిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారి కూతురిగా పరిచయం చేస్తూ రాష్ట్ర అధ్యక్షురాలు పట్టం కట్టినా అనుకున్న రీతిలో స్పందన అనేది అయితే రాలేదు. దానికి సైదా గారు ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన కమిట్మెంట్ గల నాయకుడు, ఆయన మిన్ను విరుగు మీద పడినా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రాడు ఆయన, కాబట్టి దాన్ని ఆయన ఒప్పుకోరు. కానీ వాస్తవాలు ఒప్పుకోవాల్సిందే. ఈ టర్మ్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో కేవలం పోటీ ఎన్డీఏ కూటమికి ప్లస్ వైఎస్ఆర్సీపీకి మధ్యనే ఉంటుంది. కానీ ఈ ఇండియా కూటమికి అయితే మాత్రం అని కానీ మ్యాక్సిమం ఓటింగ్ శాతం మాత్రం వాళ్ళు రాబడతారు.
ఓకే,
ఎందుకంటే వామపక్షాలకి అదే వాళ్ళు చీల్చే ఓటు అధికార ప్రభుత్వ వ్యతిరేక ఓటుని వీళ్ళ కనుక ఓన్ చేసుకున్నట్టయితే అది కూటమికి దెబ్బ ఎన్డీఏకి.
అది ఎటు పక్క నుంచి అనుకోవచ్చు? ఆ చీల్చే ఓటే చాలా కీలకం కదా.
కానీ ప్రజా అదే ప్రజా ఏదైతే రా షర్మిలమ్మ గారు ఆశించినట్టుగా వైసీపీ ఓటు కనుక ఈవిడ కనుక చీల్చుకునేటట్టయితే అది వైసీపీకి చాలా జయాపజయాల మీద చాలా తీవ్రమైన ప్రభావితం చూపే అవకాశం ఉంది. తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో ఇంకా రెండు నెలలు టైం ఉంది కాబట్టి ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగవచ్చు.
ఎస్, ఏదైనా జరగచ్చు,
ఏదైతే ఏ నూట యాభై ఒకటి అటు వెళ్ళవచ్చు, ఇరవై మూడు ఇటు రావచ్చు, లేదైతే why not one seventy five అనే రీచ్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్ళే అవకాశం ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు.
ఏదైనా జరగచ్చు. ఎస్ సైదా గారు ఏం చెప్తారు? Final comments please.
మా రాజశేఖర్ అన్న చాలా విశ్లేషణ చాలా చక్కగా చేశారు.